Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్లో బిజెపి జాతీయ ప్రధాన కార్యదర్శి, కేంద్ర హోం శాఖ సహాయ మంత్రి, ఎంపి బండి సంజయ్ జన్మదిన వేడుకలను గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. గిరిజన మహిళలు వారి భాషలో బండి సంజయ్ క్షేమం గురించి వారి దైవాలకు ప్రత్యేక గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా గిరిజన మహిళలకు, తండాలు, గ్రామాలలో బిజెపి రాష్ట్ర నాయకుడు గుగులోతు తిరుపతి నాయక్ రెండు వందలు పైగా పూలు, పండ్ల మొక్కలను పంపిణీ చేశారు. కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ తన పార్లమెంట్ పరిధిలోని కరీంనగర్లో అనేక సామాజిక సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని గుగులోతు తిరుపతి నాయక్ తెలిపారు. ఈ మధ్యకాలంలో గిరిజన తండాల నుండి దూర ప్రాంతాలలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు పేద గిరిజన విద్యార్థిని, విద్యార్థులు నడుచుకుంటూ వెళ్తున్నారని తెలిసి వారికి ఇరవై వేల సైకిళ్లను పంపిణీ చేశారన్నారు. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంతు సేవాలాల్, మేరియమ్మ ఆశీస్సులతో బండి సంజయ్ ఆయురారోగ్యాలతో, సుఖసంతోషాలతో ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. హుస్నాబాద్, అక్కన్నపేట పరిధిలోని తండాల నుండి సాంప్రదాయ దుస్తులతో వచ్చి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న గిరిజన మహిళలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రాష్ట్ర నాయకులు తిరుపతి నాయక్తో పాటు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాంగోపాల్ రెడ్డి, హుస్నాబాద్ భారతీయ జనతా మండల అధ్యక్షుడు Sampath Naik, film censor board Lakkireddy Tirumala, Akkannapeta గిరిజన మోర్చా మండల అధ్యక్షుడు రేనా నాయక్, భారతీయ జనతా పార్టీ అక్కన్నపేట కార్యదర్శి మాజీ గిరిజన మోర్చా అధ్యక్షులు భానోత్ అనిల్ నాయక్, మోహన్ నాయక్, సంతోష్ నాయక్, ఓబీసీ మోర్చా నాయకులు సంతోష్ రాజు నాయక్, తిరుపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
थांब रे.
మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, మరి బీజేపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ స్థానిక అక్కన్నపేట చౌరస్తా వద్ద మరి గిరిజన మోర్చా ఆధ్వర్యంలో మా గిరిజన అక్క, మా తల్లులు అందరూ మరి తండాల నుంచి తరలి వచ్చి మరి బండి సంజయ్ అన్న గారి జన్మదినం సందర్భంగా మేము వస్తామని వారు స్వతంత్రంగా వచ్చి ఈరోజు వారి చేత మరి కేక్ కట్ చేయించి మొక్కల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మరి అనేక వినూత్నమైనటువంటి మరి సామాజిక కార్యక్రమాలు చేస్తూ మొన్ననే మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇరవై వేల సైకిల్ పంపిణీ చేసి మరి పేద బిడ్డల ముఖాల్లో చిరునవ్వు చిందించినటువంటి ఒక మహానేత, ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే రాజకీయ నాయకులు చాలా ఎలక్షన్ల టైంలో మరి ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలను ఎవరు నెరవేర్చరు. కానీ బండి సంజయ్ కుమార్ గారు వారి ముందు చూపుతోటి మరి పార్లమెంట్ పరిధిలో మరి గిరిజన తండాలలో, గూడాలలో మరి పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి దూర ప్రాంతం నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారని వారి దృష్టికి రావడంతోనే మరి మా గిరిజన ప్రాంత బిడ్డలు కూడా ఈరోజు సైకిళ్ళు మరి పొందడం జరిగింది. నిజంగా అన్న బండి సంజయ్ అన్న గారి అడుగు జాడల్లో మేమందరం నడుస్తూ మరి బండి సంజయ్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా సేవలాల్ మహారాజ్ ఆశీస్సులు, మా మేరమయ్యాడి ఆశీస్సులు మా సంజయ్ అన్న గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు గిరిజన మోర్చా ఆధ్వర్యంలో స్థానిక అక్కన్నపేట చౌరస్తాలో మరి మా గిరిజన నాయకుల సమక్షంలో, మా ఆడబిడ్డల సమక్షంలో మరి వారి జన్మదిన వేడుకలు మరి ఘనంగా మేము నిర్వహించినాము.